హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ ఆలుగడ్డ నిల్వ పచ్చడి. నిల్వ పచ్చడి అంటే మనకు గుర్తొచ్చేది ఎప్పుడు? సమ్మర్లోనే కదా. ఎందుకు? ఈ సమ్మర్లోనే కదా మనకి మామిడికాయలు, పండుమిరకాయలు దొరికేది. అందులో మనం ఈరోజు ఈ టైంలోనే మనము నిల్వ పచ్చళ్ళు పెట్టుకుంటాం. సో అలాగే ఇది కూడా అనమాట, ఆలుగడ్డతో నిల్వ పచ్చడి. ఇదంటే మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఎందుకంటే ఆలుగడ్డలు అవైలబుల్గా ఉంటాయి మనకి. ఎక్కడైనా ఏ కాలంలో అయినా ఆలుగడ్డ మనకి అవైలబుల్గా ఉంటుంది. సో ఇది ఎప్పుడైనా చేసుకోవచ్చు, కానీ చేసే విధానం చాలా బాగుండాలి. ఒకసారి చూద్దాం రండి.
ఓకేనండి, నేను 2 ఆలుగడ్డలు తీసుకున్నాను. దీనిపైన స్కిన్ తీసేసాను అనమాట. ఇంచుమించు ఇది ఒక 100 గ్రామ్స్ ఉంటుంది. సో ఇది మనం ముక్కలుగా కట్ చేసుకున్నాము. అంటే నేను ఎక్కువగా కూడా వేసుకోవట్లేదు, నేను ఒక 15 డేస్కి వచ్చేలాగా వేసుకుంటున్నాను. అంటే మనకి 15 డేస్ వరకు కూడా రాదు, ఇది మధ్యలోనే అయిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు ముక్కలు కట్ చేసేటప్పుడు కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, లేదా పెద్దదైనా చేసుకోవచ్చు. కానీ చిన్నవి అంటే మనకి బాగా ఫ్రై అవుతుంది తొందరగా. నేను ఈ సైజులో చేసుకుంటున్నాను. ఇలా పొడవుగా ఉన్నదాన్ని హాఫ్ ఆఫ్ చేసేసుకున్నాము. ఓకేనండి, ఇవన్నీ ఇలాగా కట్ చేసుకొని ఒకసారి కట్ చేసుకుందాము ఫస్ట్. ఓకేనండి, ఇలాగా చిన్న చిన్న పీసెస్గా నేను ఈ సైజులో చేసుకుంటున్నాను. సో మీరు కూడా ఇలా చేసుకోండి, లేదంటే ఇంకా కొంచెం పెద్దది చేసుకోవచ్చు, లేదా చిన్నవి కూడా చేసుకోవచ్చు. అంటే ఇంకా చిన్న పీసెస్గా చేసుకోవచ్చు, కానీ ఈ సైజ్ అయితే మనకి ముక్కలాగా ఉంటుంది. ఓకేనండి, ఇవన్నీ ఒకసారి కట్ చేసుకొని వస్తాను. ఓకేనండి, చూసారు కదా, నేను ఇలా పీసెస్ చేసుకున్నాను. సో ఇది వచ్చేసి మనము సాల్ట్ వేసి లేదా ఉప్పు వేసి గల్లుప్పు వేసి ఇది వాష్ చేసుకుందాము. ఇది ఎందుకు సాల్ట్ వేసి వాష్ చేసుకోవాలో నేను ముందు చెప్తాను మీకు, వాష్ చేసేటప్పుడు చెప్తాను. ఓకేనండి, వాటర్ తెచ్చుకున్నాను, వాటర్లో ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా ఉప్పు వేయడం వల్ల మనకి బెనిఫిట్స్ ఏంటంటే, ఇది మనం బంగాళదుంపలు కట్ చేసిన 2-3 మినిట్స్కి మనకి పైన కలర్ చేంజ్ అవుతుంది కదా, అంటే ఒక రెడ్ కలర్లోకి వస్తుంది కదా, బ్రౌన్ కలర్లోకి వస్తుంది కదా. ఇది మనం ఇలా ఉప్పుతో కడిగామంటే ఎంతసేపు అయినా సరే మనకి ఇది కలర్ చేంజ్ అవ్వదు, మనం ఎప్పుడు చూసినా ఫ్రెష్గానే ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఓకేనండి, ఇది కడుక్కున్నాను కదా, ఇలా కడుక్కొని దీన్ని డ్రై అయ్యేలాగా మనం ఒక క్లాత్లో వేసి చేద్దాము. ఓకేనండి, ఇప్పుడు క్లాత్ వేసుకున్నాను. కొంతమంది ఏం చేస్తారంటే కాటన్ వేసుకుంటారు. సో కాటన్ వల్ల మనకి దానికి పీస్ అనేది వస్తుంది అనమాట. కాటన్కి ఆ పీస్ ఈ ముక్కలకి అతుక్కుంటుంది. సో అది అలా మనం అతుక్కున్న తర్వాత అది మన కడుపులోకి వెళ్తుంది కదా, అందుకని చెప్పేసి నేను సిల్క్ తీసుకున్నాను. అంటే ఇది అటు సిల్క్ కాదు, అటు కాటన్ కాదు, అందుకని ఈ చున్నీ తీసుకున్నాను నేను. ఇదైతే మనకి పీస్ అనేది రాదనమాట. సో ఇది డ్రై అవ్వాలి. ఓకేనండి, ఇదిగోనండి, అసలు తడి అనేది లేదనమాట, డ్రైగా ఉంది మనకి. ఇది చేతికి కూడా తడి అవ్వట్లేదు. సో ఇది వచ్చేసి ఇప్పుడు మనము డీప్ ఫ్రై చేసుకుందాము. ఓకేనండి, ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాలి. ఒకసారి చూద్దాము ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అనేది. ఓకేనండి, హీట్ ఎక్కింది. ఇప్పుడు మనము ఈ ముక్కలన్నీ ఇందులో వేసేసుకున్నాము. సో ఫ్రెండ్స్, మా ఇంట్లో కరెంట్ పోయింది. అంటే వర్షం పడుతుంది కదా బయట, అందుకని కరెంట్ తీసేసినట్టున్నారు. సో ఫ్రెండ్స్, ఇది మనకి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కరెంట్ లేదు. ఓకేనండి, ఇది మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఓకేనండి, చూసారు కదా మంచి కలర్ వచ్చేసింది మనకి. ఇంకా ఫ్రై చేసామంటే కనుక ఇది నల్లగా మాడిపోతుంది, మనకి పచ్చడి అంత టేస్ట్ ఉండదు, మాడు వాసన కొడుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత క్రిస్పీగా అయినాయో, సౌండ్ కూడా వస్తుంది చూడండి మనకి ఇలా వేసేటప్పుడు, అంటే బాగా ఫ్రై అయింది. ఈ కలర్ సరిపోతుంది మనకి. ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ముందుగా మనము స్టవ్ వెలిగించుకోకుండా ఆ మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. అందుకని చెప్పేసి నేను ఒక అర చెంచా మెంతులు, అర చెంచా ఆవాలు, ఎందుకంటే మనం 100 గ్రాములు అంటే 2 బంగాళదుంపలు తీసుకున్నాం కాబట్టి నాకు ఇది సరిపోతుంది. ఇప్పుడు అర చెంచా జీలకర్ర వేసుకుందాం, అర చెంచా జీలకర్ర. సో ఈ మూడు మనం బాగా ఫ్రై చేసుకోవాలి, మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోవాలన్నమాట. ముందు స్టవ్ వెలిగించుకుందాం. ఇది మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. అంటే మాడిపోకూడదు, మాడిందంటే మనకి మసాలా మాడు వాసన వస్తూ ఉంటుంది పచ్చడి, అందుకని చెప్పేసి మంచి కలరు వస్తే సరిపోతుంది.
ఓకేనండి, మంచి కలర్ వచ్చేసింది. ఇది పక్కన పెట్టేసుకుంటున్నా, ఎందుకంటే కరెంట్ లేదు కదా మనకి. కరెంట్ వచ్చిన తర్వాత మిక్సీ పట్టుకుంటాను. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రై చేసుకున్న బంగాళదుంప ముక్కలు వేసేసుకుందాము. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాము. ఉప్పు చూసి వేసుకోండి, తగ్గినా సరే పాడైపోతుంది పచ్చడి. నేను కారం వచ్చేసి గంటిన్నర వేసుకుంటున్నాను. అలాగే ఇందాక మనం మసాలా చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకుందాం. ఇది ఇంచుమించు ఒక స్పూన్ ఉంటుంది. ఇప్పుడు ఇది మొత్తం కలుపుకుందాం. ఓకేనండి, చూసారు కదా. ఇప్పుడు మనము తాలింపు పెట్టుకుందాము. ఇది పక్కన పెట్టేసి తాలింపు పెట్టుకొని వస్తా. ఓకేనండి, ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇందులోకి తాలింపు గింజలు, చిన్నులపాయలు ఒక 7-8 తీసుకున్నాను. బాగా ఫ్రై చేసుకోవాలి ఇది. ఓకేనండి, ఇది ఫ్రై అయ్యేటప్పుడే మనం కరివేపాకు వేసుకోవాలి. నేను 2 రెమ్మలు వేసుకుంటున్నాను, ఎక్కువగా వేసుకుంటా, చాలా బాగుంటుంది దానిలోకి. అలాగే 2 ఎండుమిరగాయలు కూడా వేసుకుంటున్నా. ఓకేనండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దానిలో వేసేసుకుందాం ఇది. ఓకేనండి, తాలింపు ఇందులో వేసేసుకుందాం. వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలి. ఒకసారి ఇదంతా కలిపేసుకుందాము. నీట్గా చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇందులో పులుపు వేసుకోవాలి కదా, ఇది కొంచెం చల్లారిన తర్వాత వేసుకుందామండి. ఓకేనండి, నేను 2 నిమ్మకాయలు తీసుకున్నాను, ఈ సైజు నిమ్మకాయలు తీసుకున్నాను 2. ఇప్పుడు ఇది వచ్చేసి రసం తీసుకుందాము. ఓకేనండి, చల్లారిపోయింది. ఒక 2 అవర్స్ నేను చల్లార్చుకున్నాను దీన్ని. ఇప్పుడు వచ్చేసి మనము ఈ నిమ్మరసం దీనిలో వేసేద్దాం. ఇది 2 ml ఉంటుంది. 2 నిమ్మకాయలు తీసుకున్నాను కదా, 2 ml ఉండొచ్చు. మొత్తం ఒకసారిగా కలిపేసుకుందాము. చూసారు కదా ఎంత బాగుందో. చక్కగా వేడి వేడి అన్నం, అంటే కర్రీ లేనప్పుడు వేడి వేడి అన్నం వండుకొని ఇది కొంచెం వేసుకొని ఈ చట్నీ వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే ఫ్రెండ్స్ అసలు ఎంత బాగుంటుందో చెప్పలేము. అస్సలు ఇలా చూస్తుంటేనే నన్ను నోరు ఊరిపోతుందన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. నిమ్మకాయ వేసాం కదా, ఆ పులుపు అనేది నాకు తెలుస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, చక్కగా వేడివేడి అన్నంలోకి ఇది వేసుకొని తింటే ఇంకా ఏ కర్రీ మనకి పనికిరాదనమాట దీని ముందు.
చక్కగా ఉంటుంది.
ఈ నిల్వ పచ్చడి వచ్చేసి మనం ప్రతి దానిలోకి తినచ్చు ఫ్రెండ్స్. ఇడ్లీ, దోశ ఎందులోకైనా సరే చక్కగా తినచ్చు. మనకి కర్రీ లేని టైంలో వేడి వేడి అన్నం వండుకొని ఈ నిల్వ పచ్చడి వేసుకొని కాస్త నెయ్యి తగిలిచ్చామంటే సూపర్గా ఉంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా సూపర్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఇంచుమించు మనకి తడి లేకుండా, గాలి పోకుండా మనము నిల్వ ఉంచుకుంటే కనుక 1 నుంచి 2 మంత్స్ వరకు మనకి నిల్వ ఉంటుంది. నేను చేసుకుందైతే నేను 2 దుంపలు తీసుకున్నాను కాబట్టి ఇది నాకు 15 డేస్ వస్తుంది. అంటే ఇంచుమించు నాకు 15 డేస్ రాదు. అంటే నేను రోజు తింటాను అనమాట. ఇది నాకు పికిల్స్ అంటే చాలా ఇష్టం. ఏదైనా సరే పికిల్స్ అంటే చాలా ఇష్టము. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి. మరి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్ బాయ్.